శ్రీ గురవే నమః. లోకంలో మనం ఏదన్నా సాధించాలంటే అదంత సులభమైన విషయం కాదు. ఎందుకంటే కర్మను ఆచరించటం వరకు మనకు అవకాశం ఉంది, కానీ కర్మ ఫలాన్ని పొందే విషయంలో అది ఎంతవరకు మనం అనుకున్న విధంగా ఫలిస్తుంది అనేది ఎవరు అంత సులభంగా చెప్పగలిగే అంశం కాదు. ఎంత శ్రమించినా ఎన్నో సందర్భాలలో అనుకున్నటువంటి సాఫల్యాన్ని మనం పొందొచ్చు, పొందకపోవచ్చు. కానీ ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించి, ఆధ్యాత్మిక మార్గానికి సంబంధించి ఆ భయం లేదు. కారణం, భగవంతుడు సర్వదా సర్వథా అభయాన్నిస్తూ ఉంటాడు కాబట్టి. అంటే భగవంతుడిని ఆశ్రయించినటువంటి జీవులకు ఎలాంటి భయము లేదు, ఎలాంటి ఆపద లేదు. ప్రతి కర్మకు భగవంతుడు సాక్షిగా ఉంటాడు. కర్మ ఫలాన్ని భగవంతుడే ఇచ్చేది. మనం భగవంతుడి విషయంలో ఎలాంటి అపోహలకు, అనుమానాలకు తావివ్వవలసిన అవసరం లేదు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి సర్వస్య చాహం హృది సన్నివిష్టః అంతస్థం మాం అంతర్దేహేషు భూతానాం ఆత్మాస్తే హరిరీశ్వరః. కాబట్టి భగవంతుడు మన హృదయంలో ఉన్నాడు, ప్రతి ప్రాణి హృదయంలో ఉన్నాడు. మనం చేసే ప్రతి పనిని గమనిస్తున్నాడు. కర్మ ఫలాన్నిచ్చేవాడు భగవంతుడే. కర్మలను గమనించేవాడు, వాటిని రాసుకునేవాడు, ఏ సమయానికి ఏ ఫలాన్ని ఇవ్వాలో ఆ ఫలాన్ని ఇచ్చేవాడు భగవంతుడు. మరి భగవంతుడికి దగ్గర కావటానికి, భగవంతుడిని ఆశ్రయించటానికి ఏదైతే ప్రయత్నం చేస్తామో, ఏదైతే ఆరాటాన్ని కలిగి ఉంటామో అది తప్పనిసరిగా సఫలమవుతుంది. మరి మాయాక్షేత్రానికి సంబంధించి, భౌతిక జగత్తుకు సంబంధించి అంటే మనలో ఎన్నో దోషాలున్నాయి, మనలో ఎన్నో వికారాలున్నాయి, మన ఆలోచనలలో ఎన్నో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. మనం ఈ క్షణంలో ఏది కావాలనుకుంటామో తర్వాత క్షణంలో ఇంకేదో కావాలనుకుంటాం, ఇంకేదో కోరుకుంటాం. అంటే మన మనస్సు స్థిమితంగా ఎక్కడుంది, మనం ఒక సరైనటువంటి నిశ్చయంతో ఎక్కడున్నాం? అలానే భౌతిక క్షేత్రంలో కూడా మన మనస్సులో ఉన్న మార్పులు లాగానే అక్కడ ఉన్నటువంటి మార్పులను చూసి మనం ఇది కావాలి, ఇది అక్కర్లేదు అని బలంగా నిశ్చయంగా అనుకునే పరిస్థితి ఉండదు.
అట్లానే జన్మ ఏదైతే ఉందో అది దుఃఖ పరంపరలను దూరం చేసుకోవాలంటే శాశ్వతంగా దుఃఖాన్ని పొందకూడదు అనే నిశ్చయాన్ని కలిగి ఉండాలి. మరి భౌతిక క్షేత్రాన్నే లక్ష్యంగా చేసుకొని మాయా క్షేత్రంలోనే మనకు కావలసినటువంటి సుఖాన్ని అన్వేషించే మానసిక బలహీనతలు బలంగా ఉన్నంత వరకు దుఃఖాన్ని దూరం చేసుకోవాలనే ప్రయత్నం ఎక్కడ కొనసాగుతుంది? దుఃఖాన్ని దగ్గర చేసుకునే ప్రయత్నాలే ఎక్కువ అవుతాయి. ఎందుకని మాయను భగవంతుడి యొక్క శక్తిగా మనం తెలుసుకోవాలి. జీవుడు భగవంతుడికి అభిముఖుడు కావాలనుకున్నప్పుడు మాయ యొక్క సహకారాన్ని పరిపూర్ణంగా పొందగలుగుతాడు. అట్లా కాకుండా భగవంతుడికి విముఖుడు కావాలనుకున్నప్పుడు మాయాక్షేత్రం నుండి సహకారాన్ని, ఉపకారాన్ని ఎలా పొందగలుగుతాడు? ప్రకృతిని ఎలా ఉపయోగించుకోగలుగుతాడు? ఉన్న అవకాశాలను దుర్వినియోగం చేసుకొని భగవంతుడికి దూరం అయ్యే ప్రమాదం ఉంది. తన శ్రేయస్సుకు, తన ఆనందానికి దూరం అయ్యే ప్రయత్నాలు, ఆలోచనలు జీవుడు తనకు తాను చేసుకునే మేలు ఎలా అవుతుంది? అందుకని ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించి ఆభిముఖ్యాన్ని కలిగి ఉన్నప్పుడు ఆధ్యాత్మిక మార్గానికి సంబంధించి అందులోనే తన శ్రేయస్సు ఇమిడి ఉంది అనే సత్యాన్ని నిశ్చయంగా కలిగి ఉన్నప్పుడు మాయాక్షేత్రం వలన పరిపూర్ణమైనటువంటి సహకారమే ఉంటుంది, ఉపకారమే ఉంటుంది. అప్పుడు ఉన్నటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకొని జన్మను కాపాడుకునే ప్రయత్నాన్ని చేయగలుగుతాడు జీవుడు. అంతవరకు ఈ తప్పుడు నిశ్చయం ఏదైతే ఉందో మాయాక్షేత్రంలోనే తనకు కావలసిన సుఖం ఉంది అని, విషయాలలోనే తనకు సుఖం ఉంది అని, అంటే విషయానుభవం ద్వారానే సుఖాన్ని పొందగలమని, ఇది మరి అనాది కాలంగా అనంతకోటి జన్మలలో వేరువేరు యోనులలో పరిభ్రమిస్తూ పొందుతున్నటువంటి సుఖమే. ఆ సుఖం స్వల్పమైతే దుఃఖం అనంతం. మరి అంత దుఃఖాన్ని పొందుతూ కూడా ఇక్కడే సుఖం ఉంది అనే నిశ్చయాన్ని వీడకపోతే అజ్ఞానాన్ని బలపరుచుకోవడం వలన ఆ అజ్ఞానమే దుఃఖాన్ని ఇస్తోంది. అందుకే మానవ జన్మ జ్ఞానాన్ని పొందే అవకాశాన్ని ఇస్తోంది. జ్ఞానం ద్వారా భగవత్ ప్రాప్తిని లక్ష్యం చేసుకోవాలి. మరి భగవత్ ప్రాప్తికి భగవద్భక్తిని ఆశ్రయించాలి. భగవంతుడిని భజించటం కోసమే భగవంతుడు ఇంత అవకాశాన్ని ఇచ్చింది. దుర్లభమైనటువంటి మానవ దేహాన్ని పొంది భగవద్భజనను, భగవద్భక్తిని, భగవంతుడి విషయంలో ఆభిముఖ్యాన్ని ప్రధానమైనవిగా మనం గనక తెలుసుకోకపోతే ఇంకా జ్ఞానాన్ని పొందినట్లు ఎట్లా అవుతుంది? అజ్ఞానాన్ని దూరం చేసుకునే ప్రయత్నం ఎక్కడ చేసినట్లు అవుతుంది? అజ్ఞానమేవాస్య హి దుఃఖస్య మూల కారణం అని చెప్పినట్లు అజ్ఞానమే దుఃఖానికి మూల కారణం. మరి జ్ఞానం యొక్క లక్ష్యం, ప్రయోజనం భగవద్భక్తి కాబట్టి ఏ జీవులైతే భగవంతుణ్ణి ఆశ్రయిస్తారో, భగవంతుణ్ణే లక్ష్యంగా చేసుకుంటారో, భగవత్ ప్రాప్తి కోసం అహర్నిశలు అనుక్షణం తపిస్తారో ఆ జీవుల యొక్క ప్రయత్నం తప్పనిసరిగా సఫలమవుతుంది, శ్రేయస్సును పొందగలుగుతారు. అంతేగాని మాయాక్షేత్రంలో ఏవైతే లక్ష్యాలు పెట్టుకుంటారో ఒకవేళ ఆ లక్ష్యం సిద్ధించినా దుఃఖమైతే దూరం కాదు, శాశ్వతమైన ఆనందము కలగదు. అవన్నీ కూడా అల్పమైనవే. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం అంటున్నాడు కదా భగవంతుడు. కాబట్టి అల్పబుద్ధిని వీడి శాశ్వతమైన ప్రయోజనాన్ని నిర్లక్ష్యం చేయొద్దు అనే సత్యాన్నే మనకు మన వాంగ్మయం సూచిస్తోంది, మహాపురుషులు బోధిస్తున్నారు. భగవంతుడు ఎన్నో విధాలుగా మనకు భగవద్గీత ద్వారా నచ్చజెప్పాడు. కాబట్టి ఫలాపేక్ష లేకుండా కర్మను ఆచరించమంటే మన లక్ష్యం మాయాక్షేత్రంలో.